ఇంకొక మాట ఇలా పేపర్ చదివితే నిజంగా నా కళ్ళలో నీళ్ళు వచ్చినాయి జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో చాలా కష్టపడి రాష్ట్రం యొక్క గౌరవాన్ని పెంచిన ఐటీ రంగంలో కానీ పరిశ్రమల రంగంలో కానీ బ్రహ్మాండమైన పెట్టుబడులు వస్తూ ఉండే తెలంగాణ నరేంద్ర మోడీ కూడా అసూయపడేంత పెట్టుబడులు వస్తూ ఉండే ఇవాళ చదివితే ఓ వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టే కంపెనీ మద్రాసుకి వెళ్ళిపోయి తమిళనాడు రాష్ట్రానికి వెళ్ళిపోయి ఇవాళ చూస్తే అల్యూమినియం అండ్ ప్లాస్టిక్ ఇండస్ట్రీకి కరెంటు కోతలు పెడుతున్నది ప్రభుత్వం రోజుకు ఐదారు సార్లు ట్రిప్ అవుతున్నది వాళ్ళ మధ్యలో ప్రాసెస్ లో పని ఆగిపోయి వాళ్ళు పెదవిరిస్తున్నారు ఇక తెలంగాణ లాభం లేదు వెళ్ళిపోవాలనుకుంటున్నారు అని చెప్పి వార్త వచ్చింది నాకు చాలా బాధ కలిగింది చాలా దుఃఖం కలిగింది నాలుగైదు నెలల దుర్మార్గులు ఎంత పని చేసిరి ఎంత మంచిగా ఉన్న తెలంగాణ ఎట్లా ఆగమైపోయాయి ఇది ఎట్లా అని చెప్పి చాలా బాధపడ్డు ఈ బాధ నివారణ కావాలి నేను మీ అందరిని ప్రార్థించేది ఒకటే రెండు వేల ఒకటిలో తెలంగాణ జెండా ఎత్తి హుజురాబాద్ గడ్డ అన్నాడు పెద్ద నాయకులు లేకపోయినా బ్రహ్మాండంగా జెడ్పీటీసీలు ఎంపీపీలు గెలిపించిన గడ్డ హుజురాబాద్ గడ్డ రెండు వేల ఒకటి దాని ఫలితమే మనకు తెలంగాణ వచ్చింది బ్రహ్మాండంగా ఉన్నం తెలంగాణ ఉద్యమం అయిపోలే ఇంకా ఉన్నది తెలంగాణ పునర్నిర్మాణ ప్రక్రియ కూడా ఇంకా ముందుకు ఉన్నది మన బాధ్యత అయిపోలే అందుకోసం దయచేసి మీ అందరిని కోరేది ఒకటే ఒక మాట ఒకటే మాట చెప్తాను మీకు నేను ఇంత జల్దీ నాలుగైదు నెలలనే ప్రజల నుంచి ఇంత వ్యతిరేకత కొనుక్కున్న ఈ ప్రభుత్వం పొసముట్టే ప్రభుత్వం కాదు రెండవది వంద శాతం నేను మీకు చెప్తా ఉన్నా మీరు నా మాట మీద విశ్వాసం ఉంచండి మళ్ళా బ్రహ్మాండంగా ఎప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ వచ్చినది మధ్యలో వచ్చినా కుసకు ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా మళ్ళా మన గవర్నమెంటే వస్తుంది దాంట్లో అవసరం లేదు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది మనం పనిచేసేది బాకీ ఉన్నది ఇంకా ఇంకా చాలా మంచి జరగాల్సిన అవసరం ఉన్నది మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు రావాల్సిన అవసరం ఉన్నది